Yogamanjari T V YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు. ప్రత్యేక గురు ఫలితాలు. Vrushabha రాశి సంచారం చేస్తున్నటువంటి గురువు మే ఒకటవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పది వరకు గురు సంచారం మనకు ఇందులోనే Vrushabha రాశిలో జరుగుతుంది. మకర రాశి వారికి Vrushabha రాశిలో సంచారం చేస్తున్నటువంటి గురు ఫలితాలు ఎలా ఉంటాయనేది ఒక ప్రత్యేకత. ఇక్కడ మకర రాశికి తృతీయ వ్యయాధిపతిగా గురువు. ఇక్కడ భావ ఫలితాలను చూసుకున్నట్టయితే కొద్దిగా మామూలుగా ఉన్న గోచారంలో గురువు మాత్రం మంచి ఫలితాలు మకర రాశికి ఇవ్వబోతున్నాడు. కొన్ని విషయాలలో మీకు విశేషంగా సోదర సంబంధమైనటువంటి వ్యవహారాలు, మీ కింద పనిచేసే వారి వ్యవహారాలు, తర్వాత చిన్నపాటి ప్రయాణాలు ఇవన్నీ కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంతవరకు సంతానపరమైనటువంటి సంతానపరంగా మీరు ఖర్చులు బాగా చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొంతమందికి సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఆ సంతానం కలుగుతున్నటువంటి వారికి సంబంధాలు అంటే అలాంటి విషయాలు మీకు కొద్ది మంచి ఫలితాలే కనబడుతున్నాయని చెప్పవచ్చు. విశేషంగా మకర రాశి వారికి సహనం ఎక్కువ, ఓపిక ఎక్కువ, సూక్ష్మ పరిశీలన, అతి పట్టుదల ఇవన్నీ బాగా ఉన్నందుకు దీనికి గురువు యొక్క ప్రభావం, గురు ఆలోచనలు కూడా మీకు మంచి అవకాశాన్ని ఇవ్వబోతున్నాడు. అర్థలాభం తదైశ్వర్యం స్వకర్మ రతిహర్షితం సదా సజన సౌఖ్యం చ పంచమస్తే భవేద్గురౌ. మకర రాశి వారికి ఆర్థిక వ్యవహారాలన్నీ చక్కబడుతున్నాయండి. మీకు అనుకోకుండా మీరు తలపెట్టిన కార్యక్రమాలకు మీకు కావలసినటువంటి వనరులు మీరు సాధించుకోవడమే కాకుండా మీకు అకారణంగా అంటే అన్వాంటెడ్ మీరు కోరకున్నా మీకు కొన్ని అవకాశాలు అలా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇతరుల నుంచి సహాయ సహకారాలు కూడా బాగా పొందుతారు. ఆర్థిక వనరులు కూడా మీరు అభివృద్ధి చేసుకుంటారు. తర్వాత మీకు మీ యొక్క సమాజంలో, మీ గృహంలో, మీ ఇంట్లో, మీకున్నటువంటి కమ్యూనిటీలో కూడా మీకు గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. మీరు చేస్తున్న వృత్తిని బాగా అభిమానించి చేస్తారు. కొత్త వ్యవస్థలు, కొత్త సంస్థలు, కొత్త వ్యాపారాలు ప్రారంభం చేయాలన్న లక్షణంతో ఉంటారు. మరింత విద్యార్థులైతే విశేషంగా మీ విద్య విషయంలో ఆసక్తి చూపిస్తారు. కొంతమంది పిహెచ్డి కంప్లీట్ చేయాలంటారు. ఇట్లాంటివన్నీ ఉంటాయండి. అలాగే వివాహ ప్రయత్నాలు, సంతాన ప్రయత్నాలు, సంతానం పొందడాలు, పుత్ర సంతానం పొందడాలు కూడా ఇందులో విశేషంగా జరుగుతున్నాయి. సదా సజన సౌఖ్యంచ, స్వజనులు అంటే ఇక్కడ మీరు అభిమానించేవాళ్ళు, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు.
చట్టబద్ధంగా చుట్టాలనుకోండి, వీళ్ళని బంధుత్వ పరంగా వీళ్ళందరూ కూడా అనుకూలంగా వస్తారు. ఎక్కువగా నా భార్య, నా పిల్లలు, నా ఇల్లు, నా వాళ్ళు, నా మిత్రులు, నా పని అంటే మీరు అభిమానించే ప్రతి వ్యక్తులకు సంబంధించిన విషయాలన్నీ కూడా ఇందులో మీకు బాగా వస్తున్నాయి. ఇవన్నీ కూడా మీకు మంచి సౌఖ్యకరమైన జీవితానికి, అంటే వీరి యొక్క సహకారంతో ఒక సంతృప్తినిచ్చే జీవితాన్ని పొందబోతున్నారు. అంటే ఇటు గృహమందు గృహ సౌఖ్యం ఉంది, అలాగే సామాజిక గౌరవం ఉంది, సహాయ సహకారాలు ఉన్నాయి, పనివాళ్ళ సహాయ సహకారాల దగ్గర నుంచి అన్నీ కూడా చాలా కొత్త విశేషాలు. ఇవి ఇంకొకటి, ఇది యువతి యువకులకు వివాహ ప్రయత్నాలు, సంతాన ప్రయత్నాలు, విదేశీ ప్రయాణాలు, తర్వాత కొత్త సంస్థలు ప్రారంభించడాలు, కొత్త వ్యవహారాలు చేసేవాళ్ళు, తర్వాత ఇంతకు ముందే ఆగిపోయిన పనులను ప్రారంభించాలనుకున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ఈ గురువు మకర రాశి వారికి బూస్టింగ్ ఇస్తున్నాడు కాబట్టి చాలా మంచిది. వీళ్ళంతా కూడా ఒక సంతృప్తికరమైన జీవితాన్ని పొందాలి, ప్రశాంతతతో మనం పొందాలి అన్న ఆలోచనతో ఉన్నారు. వీళ్ళకి మీ చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు కూడా మరి జూలై పన్నెండు నుంచి ఆగస్టు ఇరవై ఆరు వరకు ఇద్దరు కలిసి కూడా ఒక యోగాన్ని ఇస్తున్నాడు. అయితే ఒక యోగం నేను చెప్పడం ఏంటంటే, మకర రాశి ఆడవాళ్ళు ఎవరైనా ప్రెగ్నెన్సీతో ఉన్నట్టయితే ఇంచుమించుగా మీరు ఆగస్టు ఇరవై ఆరు వరకు, అంటే జూలై పన్నెండు నుంచి ఆగస్టు ఇరవై ఆరు వరకు ఉన్నటువంటి పరిస్థితుల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత విశేష యోగం ఏమిటంటే, మీకు అంతకు ముందుగానే జూలై పన్నెండు కన్నా ముందుగానే జూన్లోనే ఈ గురువుకు కుజుని యొక్క వేధ వలన కొన్ని పరిస్థితులు కూడా అటు ఇటుగా అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో స్త్రీలు ప్రత్యేకంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు, ఆర్థికపరమైన వ్యవహారాలు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి, బాగా ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. మిగతా విషయాలన్నీ కూడా చాలా అనుకూలంగానే ఉన్నాయి. అందులో ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు మే ఒకటవ తేదీ నుంచి జూన్ పదమూడవ తేదీ వరకు చాలా వరకు కుటుంబ వ్యవహారాలు, ప్రయాణాలు, ఇతరత్ర విషయాలు, జీవితం గురించినటువంటి ఆలోచనలు, కొంత దుఃఖం, కొంత సౌఖ్యం ఇవన్నీ కూడా పొందబోతున్నట్టుగా ఉంది. జూన్ పదమూడు నుంచి ఆగస్టు ఇరవై ఆరు మధ్యలో మీ పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. మీరు ఏ విధంగా అనుకుంటారో ఆ విధంగా సెట్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆగస్టు ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై ఆరుకున్న పరిస్థితుల్లో చిన్నపాటి ఘర్షణాయుతమైన వాతావరణం, కొద్ది వైరుధ్యాలు ఇవన్నీ ఉన్నప్పటికీ వాటిని అధిగమించడానికి ప్రయత్నం చేయాలి. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా మీకు మరింత విశేషంగా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ మధ్యన మంచి మార్పులు రాబోతున్నాయి. ఆ మార్పులను బట్టి మీరు ముందుకెళ్ళవచ్చు.
అలాగే శ్రవణ నక్షత్ర జాతకులకు ఆధ్యాత్మిక విషయాల మీద ఆసక్తి, మంచి గ్రంథ పఠనం, పురాణ గ్రంథ పఠనం, గురు సందర్శనలు, తీర్థయాత్రలు ఇట్లాంటివన్నీ చేయాలన్న సంకల్పాలు ఉంటాయి. ప్రయాణాలు బాగానే చేస్తారు. మీకు మే ఒకటి నుంచి ఆగస్టు ఇరవై వరకు ఉన్నటువంటి పరిస్థితులలో మీకు చాలా వరకు ప్రయాణాలు, ఆధ్యాత్మిక విషయాల మీద ఆసక్తి, వాళ్ళ సాంఘిక సేవ, సామాజిక పరమైనటువంటి విషయాల మీద ఆసక్తి ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఆ తర్వాత ఆగస్టు ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై ఆరు మధ్యన పరిస్థితులు మీకు చాలా అనుకూలతనిస్తాయి, ఆరోగ్యాన్ని ఇస్తాయి, ఆర్థికంగా బలపడేటట్టు చేస్తాయి. మున్ముందు కూడా మీకు నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఇంచుమించు ఫిబ్రవరి నాలుగు వరకు ఉన్న పరిస్థితులు మరింత మీకు మెరుగునిచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా వరకు ఈ సంవత్సరంలో ప్రయాణాల మూలకంగా శ్రవణ నక్షత్ర జాతకులు కొంత అనుకూలతలు, ప్రతికూలతలను పొందే అవకాశాలు ఉన్నాయి. ధనిష్ట నక్షత్ర జాతకులకు ప్రారంభంలో కొంత అనుకూలతలు ఉన్నప్పటికీ, ఆర్థికంగా అనుకూలతలు ఉన్నప్పటికీ జూన్ పదమూడు నుంచి ఆగస్టు ఇరవై, ఆగస్టు ఇరవై నుంచి అక్టోబర్ ఇరవై ఆరు వరకు ఉన్న పరిస్థితులు కొంత భిన్నంగా ఉన్నాయి. మీరు పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవడానికి ప్రయత్నం చేయండి. అతి సాహసం మంచిది కాదు. పాజిటివ్నెస్తో మీరు ముందుకెళ్ళినట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. మళ్ళీ మీలో ఎక్కువ మటుకు టూ థౌజండ్ ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగు నుంచి అక్టో ఏప్రిల్ పది వరకు ఉన్న పరిస్థితుల్లో మరిన్ని మంచి మార్పులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా మకర రాశికి Vrushabha రాశి సంచార ఫలితాలు అయితే మీరు చాలా వరకు గురు స్తోత్రాలు, శనిగలు దానం చేయడాలు, తర్వాత రావి చెట్టు ప్రదక్షిణలు ఇవి అనునిత్యం కూడా చేయండి. అలాగే గురు స్తోత్రాన్ని కూడా పారాయణం చేసుకోండి. మరి ఇందులో నేను సూచించినటువంటి శ్లోకాన్ని కూడా ఓం ధనుర్ధరో దైత్యహంత దయాసారో దయాకరః దారిద్ర్యనాశకో ధన్యో దక్షిణాయన సంభవః ఈ శ్లోకాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోండి. మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి అది చేయండి. మొత్తం మీద మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో శని, తృతీయ స్థాన రాహు మీకు అనుకూలంగా ఉన్నాడు. ఇప్పుడు కుజుడు అనుకూలంగా ఉన్నాడు. చాలా మార్పులు చేర్పులన్నీ కూడా మీకు జూన్, జూలై, ఆగస్టులో కలుగుతున్నాయి. తిరిగి మళ్ళీ మళ్ళీ నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి మీకు కలుగుతున్నాయి. అప్పుడు పరిస్థితులను, అప్పటి గోచారాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఈ యొక్క జ్యోతిష సహకారంతో మీ యొక్క సమస్యలను పరిష్కారం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇట్లు మీ అభిమాన ఆస్ట్రాలజర్ mvsharma. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.